Don Media కు స్వాగతం. ఆ అన్యాయాధికారి రాసలీలలకు, లైంగిక వేధింపులకు అడ్డు అదుపు లేకుండా పోయేదట. పార్ట్ 4. తాడేపల్లిగూడెం కేంద్రంగా పనిచేసి అవినీతి అక్రమ వ్యవహారాలు చేస్తూ పై అధికారుల చర్యలతో బదిలీ కాబడిన వ్యక్తి చేసిన రాసలీలలకు మరికొన్ని కొత్తగా వచ్చి చేరాయి. తూర్పుగోదావరి జిల్లాలోని గోదావరి ఇవతల ఒక పట్టణానికి చెందిన వ్యక్తి భార్యతో ఆ అన్యాయాధికారి అసభ్యకరంగా ప్రవర్తించిన తీరుపై Don Media తన వార్తలలో ప్రస్తావించగా, గోదావరి నదికి అవతల ఉన్న రావులపాలెంలోని ఒక వ్యక్తి తన భార్య గురించే ప్రసారం చేశారంటూ భుజాలు తడుముకోవడంతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకుంటానంటూ ఊగిపోతున్నాడట. తణుకుకు చెందిన ఇద్దరు బ్లాక్మెయిల్ పాత్రికేయులతో Don Media ప్రతినిధితో పరిచయం ఉన్న మిత్రులకు బెదిరింపులు చేయిస్తున్నాడు. తన భార్య గురించే ప్రసారం చేశారంటూ ఆమెకు ఆ అన్యాయాధికారికి ఉన్న వివాహేతర సంబంధాన్ని అతనే బయట పెట్టుకుంటున్నాడు. బరితెగించి తిరుగుతున్న సదర అన్యాయాధికారి బదిలీ జరిగినా తాడేపల్లిగూడెంలో తనతో సన్నిహితంగా ఉండే మహిళల పట్ల మోజుతో తాను పనిచేస్తున్న కేంద్రం నుండి ఉన్నతాధికారుల అనుమతి తీసుకోకుండానే రహస్యంగా గత వారంలో ఒకరోజు పట్టపగలు తన కారులో స్వయంగా నడుపుకుంటూ తాడేపల్లిగూడెం చేరుకుని డిఎస్ చెరువు పక్కనుండి గాంధీ బొమ్మ సెంటర్ నుండి ఏరియా ఆసుపత్రి సమీపంలోని స్విమ్మింగ్ పూల్ ఉన్న ఇంటికి చేరుకుని తన చీకటి వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుని మరీ వెళ్లాడట. పైకి మాత్రం తనపై ఉన్నతాధికారుల నిఘా ఉందని, రావడం కుదరదని తాడేపల్లిగూడెంలోని కొందరి బ్రోకర్లకు చెబుతున్నాడట. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.